ఇవాళ దుర్గం నాగేశు సమతా గ్రంథాలయం ఏర్పాటు చేశారంటే, మంచి మనుషులు ఎప్పుడు మంచి పనులే చేస్తారు, చెడ్డ వాళ్ళు ఎప్పుడు చెడ్డ పనులే చేస్తారు. నాడు గౌతమ బుద్ధుని కానుంచి మొదలు పెడితే మార్క్సు ఎప్పుడు మంచే మిగులుతుంది, చెడు చెడుగానే మిగులుతుంది. ఎంత దుర్మార్గాలు చేస్తే అటు గౌతమ బుద్ధుణ్ణి, ఇటు మార్క్సుని, ఇటు అంబేద్కర్ని, పూలే గారు చెప్పుకోవచ్చు. దుర్మార్గానికి కేంద్రము హిట్లర్ని చెప్పుకోవచ్చు, మంచికి మార్క్సుని, గౌతమ బుద్ధుణ్ణి, అంబేద్కర్ చెప్పుకోవచ్చు. ఎప్పుడు మంచిని ఒక జనాలలో తీసుకుపోయి ఒక తరం నుంచి ఒక తరానికి అందియాలంటే గ్రంథాలయం చాలా గొప్ప విషయము. ఇది ఎంత మాట్లాడుకున్నా తక్కువ, ఏం చేసినా తక్కువనే. నిజంగా ఇవాళ మనము ఒక మానవ జాతి నాగరికుడైందంటే ఒక లిపి రావడం ద్వారా ఎట్లా తినాలి, ఎట్లా బతకాలి, సంవత్సరం ఏంటి, అన్ని నిర్మాణాత్మకంగా మనకు లిఖితపూర్వకంగా ఒక పుస్తకం రాసుకున్నాము. అది ఇవాళ ఒక మెదళ్ళ నిర్మించుకున్నది ఇలా పోవచ్చు, ఆ మెదడుతోని రావచ్చు. కానీ గ్రంథాలయాలను సమాజ నిర్మాణానికి మొత్తం ఇంకో సమాజానికి, ఒక సమాజం నుంచి ఒక సమాజానికి, గత కాలం నుంచి అర్ధమానవ అర్ధకాలం నుంచి భవిష్యత్తు పోవటానికి ఆచకారాలు ఉన్నాయి. దాన్ని మనమందరం కూడా గుర్తించి ప్రతి పిల్లలు, ప్రతి తల్లి, ప్రతి తండ్రి, ప్రతి వాళ్ళు నా బిడ్డలకు గ్రంథాలయానికి పంపాలని కానీ సెల్ ఫోన్లకు కొంచెం దూరంగా ఉంచితే మంచిది. సెల్ ఫోన్ అనేది సమాచారం ఇవ్వవచ్చు, కానీ ఇది మానవుని ఇంకో వైపు తీసుకుపోతుంది, అది పెట్టుబడిదారు వైపు, దుర్మార్గం వైపు తీసుకుపోతుంది. నేను ఒకటే చెప్తున్నా, తెలంగాణ రైతు సమస్యల సాధన సమితి ఏది ఏమైనా కానీ ఒక మానవ జాతికి ఒక ఎలుగునిచ్చేది గ్రంథాలయం, ఒక మానవ జాతికి ఒక ముందు జీవన విధానాన్ని ఇచ్చేది గ్రంథాలయం, ఒక మెదడుకు పదును పెట్టి గ్రంథాలయం. ప్రతి ఏది చూసుకున్నావో, అక్షరం అయితే ఎప్పుడైతే లిఖించుకున్నావో, ఎప్పుడైతే ఆదిమ కాలం నుంచి ఇప్పుడు మన పొరెడ్డి వెంకన్న చాలా విషయాలు చెప్పాడు. నాగరికత లక్షణాలు ఏంది, హరప్ప అంటే ఏంది, ఒక నాగరికత నుంచి ఒక నాగరికత ఎట్లయింది, మరీ అనాగరికత ఎట్లా అవుతుంది, ఒక నాగరికతని దుర్మార్గంగా తయారు చేయాలంటే ఒక అనాగరికత వస్తుంది. ఆ అనాగరికతని మళ్ళీ రూపుమాపాలంటే ఒక నాగరికత అవసరము. దాన్నే గ్రంథాలయంలో ఇవాళ ప్రపంచాన్ని ఇలా చూస్తున్నామంటే అది ఎక్కడికి ఏ మనిషికి సాధ్యం కాదు. మొత్తం ప్రపంచాన్ని తిరగాలంటే 200 దేశాలు, ఐదు ఖండాలలో ఉన్న మానవ జాతి నివసిస్తుంది. అక్కడ వాళ్ళ వాళ్ళ భాష, వాళ్ళ వాళ్ళ అలవాట్లు, వాళ్ళ వాళ్ళ మొత్తము అక్కడ ఏం జరుగుతుంది అనేది కూడా మొత్తము ఏదైనా కానీ లిపి ద్వారా, గ్రంథాలయం ద్వారా వచ్చిందని మనం అందరం గుర్తించాలి. తప్పకుండా నేను ఈ గ్రంథాలయం కోసము నేను ఇంకా ఇవాళ ఒక 52 పుస్తకాలు ఇచ్చినాను, రకరకాల పుస్తకాలు ఇచ్చినాను. నేను మొత్తం మీద ఒక వంద పుస్తకాలు నింపుతారని ఈ సందర్భంగా చెప్తున్నా. ఇంకా 48 పుస్తకాలు బాకీ ఉన్నది, ఇంకా ఎక్కువ ఇస్తా కానీ తక్కువ ఇయ్యను. వాళ్ళు భద్రంగా దాచుకోవాలి. తప్పకుండా ఇవాళ ఇచ్చిన రకరకాల మానవునికి ఎన్ని అవసరమో ఎంతో మంది మేధావులు రాసిండ్రు, ఎంతో మంది బుద్ధిజీవులు రాసిండ్రు. మనం అందరం దాన్ని కొంచెమన్నా వాళ్ళ అడుగుల్లో అడుగేస్తామని, వాళ్ళ భావంలో భావం పంచుకొని మానవ జాతి మంచిగా చేద్దామని ఇలా నేను ఒకటే చెప్తున్నా.
ఇగోరా, నా ఫోటో దించినావా? ఫోటో దించినావా?
వాస్తవంగా నాకు పొగడతలంటే ఇష్టం లేదు.
నాది
నా రమణారెడ్డి అన్న ఆయనేమో రెడ్డి, నేనేమో ఎస్సీని.
దించలేవు. దించలే.
అయినా నేను అడగంగానే ఆ భూమి ఇచ్చాడు.
అన్న ఫోటో దించినావా నాది?
నేను అడిగినాను, అన్నా నువ్వు చేయాలంటే అడగంగానే కొంత డొనేషన్ కూడా ఇచ్చాడు.
వీడు ఒక ఫోటో దించినావా నాయన?
ఇక ముందు ఆయన ఏ పదవులు ఉన్నా లేకున్నా కానీ అయినా ఆ గ్రంథాలయానికి పూర్తి అయ్యేదాకా ఉండవలసిన బాధ్యత ఆయనకు ఉన్నది.
దించలే.
నేను మనిషిగా ఒక మనిషి నేను ఎప్పుడు కానీ పొగడను. ఇంకా చేయవలసి ఉందని నీ బాధ్యత.
పేర్లని పేరు సరిపోతుంది.
మంచి మనిషి మంచి మనిషి ఎప్పుడు మంచి పనులు చేస్తారు.
ప్రియా.
అందుకోసమే మంచి పనులు, మంచి కోసం అందరం పాటుపడదాం. గ్రంథాలయ నిర్మాణం వీధికొక్కటి ఎక్కడ కానీ అక్కడ నిర్మించుకుందాం.
అది అవసరం లేదు.
నిజంగా ఇలా పాలకుడు అంటోడు నిజంగా ప్రజలందరి చైతన్యాన్ని కోరుకుంటలేడు.
సెల్లు కూడా వద్దు.
వాళ్ళ దోపిడీ కొనసాగించాలంటే పాలకులు నిజంగా ప్రజలందరి అచైతన్యం నుంచి ఈ దోపిడీ కొనసాగిద్దాం, పెట్టుబడిదారులతో కొనసాగిద్దాం అనుకుంటున్నారు.
నీ పేరు రా.
ఎప్పుడు ప్రజలే నిర్మాతలు, ప్రజలే నిజం నిజం తెలుసుకుంటారు. గతాన్ని, వర్తమానాన్ని, నూతన సమాజం భవిష్యత్తును కూడా తేల్చుకునేది ప్రజలే. కాబట్టి గ్రంథాలయం వైపు పోదాం, పాలకులను కూడా మనం నిలదీద్దాం ఎక్కడికక్కడగా. తప్పకుండా గ్రంథాలయం అనేది చాలా ముఖ్యము. నేను మళ్ళీ మళ్ళీ మీకు చెప్పేది ఏంటంటే, మనిషి అయి పుట్టినందుకు కొన్ని మంచి పనులు చేద్దాం, మనిషి అయి పుట్టినందుకు కొన్ని చెడ్డ పనులు కూడా చేయొద్దాన్ని మంచికి మంచి చేద్దామని మాట్లాడదాం. అందరూ ఇలా దుర్మార్గం చేసేటోడు కూడా మంచిగా మాట్లాడుతుండు. ఇలా పేదరికం అంటుండు. పేదరికం ఎక్కడి నుంచి వచ్చిన మార్క్స్ అంటాడు కదా, సమానత్వం కోరుకున్నాడే మనిషి. ఒక భూమి మీద మనిషి పని చేయకుంటే కూడా ఎట్లా బతుకుతుంది అంటాడు. అందుకోసమే సమానత్వం కోరుకుందాం. ఈ సందర్భంగా గౌతమ్ బుద్ధుడు 205 సంవత్సరాల సందర్భంగా నేను ఈ పాలకులకు నేను ఒక మెసేజ్ ఇస్తున్నా. ఇక్కడ ఇలా అంబేద్కర్ రాజ్యాంగం రాసి 78 సంవత్సరాలు అవుతుంది. ఎందుకు విద్యని వైద్యం జాతీయం చేయమని నేను కోరుకుంటున్నాను. విద్యని వైద్యం జాతీయం చేసి పరిశ్రమలన్నీ జాతీయం చేయమంటున్నది. అది మానవుల పని కావద్దు, ఇద్దరు 10 మంది కోసం పని చేయొద్దు. ఈ భారత భూభాగం, ఈ భారత సంపద అంతా ప్రజల కోసం 150 కోట్ల అర్పించాలి. అందరూ సమానంగా బతకాలి. ఇవాళ సమానత్వం కోరుకున్న వాళ్ళు మాత్రం, న్యాయం అంటే వాళ్ళు మాత్రం ఈ జాతీయ సంపదను అందరి జాతీయ సంపదగా, ప్రజల సంపదగా ఉండాలి. అది రాజ్యాంగ పరంగా ఉండాలి. కానీ కొద్ది మంది చేతుల్లో కోట్లాది జనం అనుభవించేది ఆహారం కానీ, బట్టలు కానీ, కూడు కానీ, ఉక్కు కానీ, ఇలా భూవకులు ఏరుతున్న వాళ్ళే పాలకులు, పెట్టుబడిదారులు. ఇది ఈ సందర్భంగా.